హాయ్ అందరికీ. ఈ ఒక్క ఒకసారి మెసేజెస్ చూడండి. పిల్లలకి నాకు సైకోగా తయారైన మిస్టర్ రవికృష్ణ పెడుతున్న మెసేజ్లు. అందులో ఏముంది అంటే, పిల్లలు స్కూల్స్ కోసం, కాలేజెస్ కోసం, పిల్లల కోసం, ఫ్యూచర్ కోసం ఆలోచిస్తున్నట్టు, పిల్లలకు అన్నీ చేస్తున్నట్టు, ఆ పిల్లల గురించి ఆలోచిస్తున్నట్టు ఇలా మెసేజ్లు అయితే ఉన్నాయి కదా. ఎంత తెలివిగా మెసేజ్లు పెడతాడు అంటే, ఆ మెసేజ్లు చూస్తే అందులో ఆడు ఎక్కడ దొరకడనమాట. కానీ ఆడు చేసే వెనక నుంచి పనులు మట్టికి మమ్మల్ని అంతా మొత్తం అన్ని విషయాల్లోని అన్ని విషయాల్లోనే మమ్మల్ని నష్టం చేసే పనులే చేస్తాడు. కానీ మెసేజ్లు మట్టికి మా కోసమే ఆడు జీవిస్తున్నట్టు, మా కోసమే ఆడు తాపత్రయపడిపోతున్నట్టు, మా కోసమే ఆడంతా బతికిపోయినట్టు మా అలా ఉంటే మెసేజ్లు ఆడు చదువుల కోసం, పిల్లల చదువుల కోసం, పిల్లల కోసం, పిల్లల ఫ్యూచర్ కోసం ఏటేటో కబుర్లు దెబ్బుతాడు. కానీ ఆడు వేసిన యాసలన్నీ అందరికీ తెలుసు. అయినా కూడా ఇంకా నాటకాలు ఆడేస్తున్నాడు. ఎంత నాటకాలు, ఎంత యాక్టింగ్ చేస్తాడో, ఎంత ఓపిక ఉందో ఆ యాక్టింగ్ చేయడానికి. అంత తెలివిగా పేపర్లో రాసుకొని మళ్ళీ చాటింగ్ చే మెసేజ్ పెట్టడానికి ఎంత ఓపిక ఉందో, ఎంత తెలివితేటలు. మంచిగా బతకడానికి ఉపయోగించవచ్చు కదా తెలివితేటలు. అచ్చే మమ్మల్ని నాశనం చేయడానికే ఆ తెలివితేటలన్నీ ఉపయోగిస్తాడు. మరి ఎంత పోయే కాలం, ఆ పోయే కాలం ఎప్పుడు వస్తుందో, ఆ దేవుడు వీడికి కాలు చేతులు ఎప్పుడు పాము కొడతాడో, ఎప్పుడు ఏ దారి వచ్చి ఈయన్ని గుద్దేస్తుందో, లేదా ఎప్పుడు ఆడుకో కాలు చేయి పడిపోతుందో, అప్పుడే ఈ నాటకాలన్నీ ఆడు ఆపుతాడనమాట. ఒకసారి చూడండి, అంతకు ముందు పెట్టిన వాయిస్ మెసేజ్లు, అంతకు పె ముందు పెట్టిన ఇలాంటి మెసేజ్లు, ఇప్పుడు పెట్టినవి అన్నీ చూడండి. ఎక్కడ దొరకడు, ఎక్కడ దొరకడు ఆడి మెసేజ్ల్లోని. అంతా మా కోసం అంటే తెలియని, ఇప్పుడు చెప్పాను కదా ముందు ఇంకొక అంతకుముందు దీంట్లో పెట్టాను చూసారా, దొరికితే దొంగ, దొరక్కపోతే దొరలాగా, దొరికిపోతే దొంగలాగా సైలెన్స్ అయిపోతాడు, దొరక్కపోతే మట్టుకు దొరలాగా ఇలాంటి ఇలాంటి కొజ్జ కబుర్లన్నీ ఆడతాడనమాట. ఎందుకు పనికిరాని కబుర్లు, జీవితాలని మొత్తం ఫుల్ వెనక నుంచి నాశనం చేస్తూనే ఉంటాడు. తిండి తిండి ఉండనివ్వకుండా చేస్తాడు, మాకు ఇల్లు ఉండడానికి ఇల్లు ఉండనివ్వకుండా చేస్తాడు. మాకు వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఇష్టమైన చదువులు కానీ ఇష్టమైన వాటివన్నీ దూరం చేసేస్తాడు.
తల్లికి పిల్లలు, పిల్లలకి తల్లి కాకుండా దూరం చేసేస్తాడు. అన్నీ చేసేస్తాడు. పిల్లల్ని మొత్తం జీవితాన్ని నాశనం చేసేసి పిల్లల ఫ్యూచర్ కోసం ఆలోచిస్తున్నానని నాటకం ఆడేస్తాడు. ఎంత చండాల బతుకు బతుకుతున్నాడో, మమ్మల్ని ఎంత చండాల బతుకు బతికేలా చేస్తున్నాడో. మరి ఆ దేవుడు ఎప్పుడు వీడు చేసిన పాపాలకి వీడి కర్మ అనుభవించేలా చేస్తాడో మరి ఆ దేవుడికే తెలియాలి. నా పిల్లలు ఉసురు, నా ఉసురు ఆడికి ఎప్పుడు తగులుతుందో మరి. ఎక్కడున్నా మేము రావాలట, వీడితో మాట్లాడాలట. వీడితో మాకేటి మాటలు? వీడి కనీసం బుద్ధి అసలు వాళ్ళ అమ్మ ఎలా కన్నదో, ఎవడికెళ్ళి కన్నదో మరి తెలియదు. కానీ ఆడెంత నీ జాతి నీతి లేని నా ఏంటి జాతి తక్కువ ఎదవో తెలియదు. కానీ ఈడు ఆడికన్నా జాతి తక్కువ ఎదవ ఈడు. అంత చండాలంగా ఆడు చేసే పనులు గుద్దలో దులిపేసుకుంటున్నాడు. ఆడాడిన మాటలు దులిపేసుకుంటున్నాడు. మళ్ళీ పిచ్చి కుక్కలాగా, సిగ్గులేని కుక్కలాగా, మళ్ళీ చేతకాని ఎదవలాగా ఇలాంటి మెసేజ్లు పెడతాడు. అంటే ఈడి ఈడి బాగోతే ఎవరికి తెలియదు అనుకుంటున్నాడు. మేము ఎవరికి చెప్పలేము, ఇంకా ఎవరికి తెలియదు అనుకుంటున్నాడు ఈడు. ఎంతకని నటిస్తాడో నటించని, ఎంత నటిస్తాడో నటించుకోరా బాబు, ఎంత నటిస్తావో నటించి నటించి నువ్వు మంచోడు అనుకోవాలనుకుంటున్నావా? సమాజం ఉమ్మేస్తా చూడు, వెయిట్ చెయ్యి, ఉమ్మేస్తుంది నీ మీద. అర్థమైందా? అది నువ్వు ఎంత పిల్లల కోసం పిల్లల కోసం పిల్లల కోసం అని నువ్వు నాటకాలు దొబ్బినా అందరికీ అన్నీ తెలుసు. నువ్వు తెలియ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగేసి లోకమంతా నన్ను చూడలేదు అనుకుంటాడు, చూడలేదు అనుకుంటుంది కదా. అలాగా నువ్వు చేసిన తప్పులన్నీ చేసేసుకొని లోకమంతా నన్నే మంచోడు అనుకోవాలి, పతివ్రతడు అనుకోవాలి అనుకొని ఇలాంటి మెసేజ్లతో కాలాలను గడిపేస్తున్నావు నువ్వు. నిన్ను ఎంతమంది చీ అనుకుంటున్నారో, ఎంతమంది చండాలం అనుకుంటున్నారో నీకే తెలియదు. అది చీ, ఏం బతుకురా నీది. పిల్లల చదువుల వల్ల, చదువులు వాళ్ళ బాగోగులు అన్నీ నాదే బాధ్యత అని ఏవో మెసేజ్ పెట్టాడు. మరి పిల్లల బాధ్యత అన్నప్పుడు మరి పిల్లలది ఉన్న ఇంటి రెంట్ బాధ్యత కూడా ఆడిదే అవుతుంది కదా. పిల్లల క్రికెట్ బా ఫీజు బాధ్యత ఆడిదే అవుతుంది కదా. పిల్లల ఆటో ఫీజు బాధ్యత ఆడిదే అవుతుంది కదా. పిల్లల తిండి బాధ్యత, పిల్లల ఖర్చుల బాధ్యత ఆడిదే అవుతుంది కదా. మరి ఇవన్నీ ఏం చేయకుండా ఎందుకురా ఇన్ని రోజులు మరి ఏటి పీకవరా అని ఎవ్వరూ అడగరు. కూర్చొని మాట్లాడుకుంటే సరిపోద్దట. ఎన్నిసార్లు కూర్చోబెట్టాడో పెళ్ళి కూతురులాగా, ఎన్నిసార్లు నన్ను నా పిల్లల్ని ఫుల్గా హింసించాడో అవన్నీ ఆడికి తెలుసు, వాళ్ళ అత్తకి తెలుసు, వాళ్ళ బామ్మర్దులకి తెలుసు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ తెలుసు.
ఏంటి మళ్ళీని నన్ను ఏమి అనడంట, నన్ను పిల్లల్ని ఏమి అనడంట. అంటే ఆడు ఒప్పుకున్నాడు. మమ్మల్ని దగ్గర మేము దగ్గరగా ఉంటే ఆడు ఎన్ని ఎదవ నాటకాలు ఆడుతాడు, ఎన్ని చేస్తాడు అన్నది ఆ ఒక్క మాటలోనే ఆడికి ఆడే ఒప్పేసుకున్నాడు. అంటే మేము భయపడుతున్నామని ఆడికి అర్థమైపోయింది. అంటే ఆడు మమ్మల్ని ఏదో చేస్తాడు కాబట్టే కదా మేము భయపడుతున్నాం ఆడికి. అందుకని ఏమీ అనము అంటే ఆడు మేము వచ్చేస్ మేము ఆడిని యాక్సెప్ట్ చేసి బాబు రా బాబు ఇంటికి మాట్లాడదాము అని అంటామని కావాల. నేను ఎన్నన్నా ఇప్పుడు వరకు తిరిగి ఏమీ అనలేదంట పాపం. ఆడు ఎంత బేవర్సోడో ఒకసారి ఆడే ఆడు విన్నా పర్లేదు, మీరందరూ వినండి. ఆడు ఎన్ని మాటలు అన్నాడో, ఎన్ని ఆశలు వేసాడో అందరికీ అన్నీ తెలుస్తాయి. మళ్ళీ పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ అంట, మా ఇద్దరి లైఫ్ ఎలా పోయినా పర్లేదట. నిజంగా పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ అయితే ఆడు దొబ్బుకొని వెళ్ళిపోయాడు కదా ప్రాణహాని అనుకొని, ఇంటి రెంట్ అడ్వాన్స్ కూడా వాడుకొని వెళ్ళిపోయాడు కదా. ఏం అప్పుడు పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ కాదా? ఇంటి రెంట్ వాడేసుకున్నప్పుడు గుర్తులేదా పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ అని? పిల్లలకి రేషను, తినడానికి రేషన్ లేక, పుట్టినరోజులకి పండుగలకి బట్టలు లేక, వాళ్ళ సరదాలకి సంతోషాలకి వాళ్ళకి డబ్బులు లేక, వాళ్ళు తినడానికి ఉండడానికి సరైన ఇల్లు సరైన తిండి లేక ఇబ్బంది పడుతున్నప్పుడు పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ అవ్వలేదా? పిల్లలు వాళ్ళు అనుకున్న క్రికెట్లు వెళ్ళలేక, వాళ్ళు అనుకున్న చదువులు చదవలేక, వాళ్ళు అనుకునేలా ఫ్రీగా ఉండలేక, ఇవన్నీ ఇబ్బందులు పెట్టాడు కదా. అప్పుడు ఆడికి పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ అని తెలియలేదా? ఇన్ని ఎదవల పనులు చేస్తాడు. ఇంటి అద్దె కట్టకుండా ఇప్పుడుకొచ్చి ఒక్క రూపాయి ఆడు పంపించలేదు. అప్పుడు పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ కాదా? అప్పుడు మేము ఏమైపోయినా పర్వాలేదా? ఇప్పుడు పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ అయిపోయింది ఆడికి. మళ్ళీ మళ్ళీ పిల్లలు డాడీ డాడీ మీ గురించి ఆలోచిస్తాడు. గొప్ప ఆలోచించేస్తావరా, అందుకే ఫుల్గా పిల్లల్ని నిందల పాలు చేసావు అందరి ముందు, స్కూల్ వాళ్ళ ముందు, మళ్ళీ ఇంట్లో వాళ్ళ ముందు, ఫ్యామిలీల ముందు, కుటుంబాల ముందు, ఫ్రెండ్స్ ముందు, అందరి ముందు వాళ్ళని చెడ్డ చేసావు. అలాగ ఆలోచిస్తావు అంటే ఎంత ఎలా చెడ్డ చేయాలని ఆలోచిస్తావు అనమాట. ఒక డాడీగా, డాడీ అట డాడీ బేవర్సోడు, నువ్వు ఒక డాడీవి చెత్తలేదా ఛీ. కంటదిరా పంది కూడా పిల్లల్ని కంటది, కానీ దానికి ఒక ఇది ఉంటుంది. కుక్క కంటది, దానికి ఒక ఉంటుంది. కానీ నువ్వు మరి ఏ జాతికి పుట్టావురోరా బాబు చండాలం ఛీ. నువ్వు ఆ మాట అనకు డాడీ గోసి గోంగూరని. గుద్దలు తంతారు ఎవరైనా నీ గురించి తెలిసిన వాళ్ళు, అర్థమైందా?
వాళ్ళని అంత నిందల పాలు చేసావు, అంత అవమానించేసావు, ఆడికి తిండి వాళ్ళకి సరైన తిండి లేక, బట్ట లేక, ఇల్లు లేక చేసేసావు. వాళ్ళకి చెందాల్సినవన్నీ వాళ్ళకి వాళ్ళకి దొబ్బెడుతున్నావు. నువ్వు వాళ్ళ మంచి కోసం ఆలోచించేస్తావా? వాళ్ళ ఫ్యూచర్ కోసం ఆలోచించేస్తావా? నీ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళకి తెలియదా? నీ గోశాసాలన్నీ వాళ్ళకి తెలుసు. నీ ప్రాబ్లమ్స్ మాకు ఎందుకురా? నువ్వెక్కడ ఉంటావు ప్రాబ్లమ్స్లోని? మమ్మల్ని ప్రాబ్లమ్స్లో నెట్టుతావు. నువ్వు బాగానే ఉన్నావు కదా, నెలకు అరవై వేలు డెబ్బై వేలు మిగిల్చేసుకుంటున్నావు, అందంట ఇందంట ఆస్తులు కూడబెట్టేసుకుంటున్నావు, మళ్ళీ అప్పులు ఉన్నాయి గొప్పలు ఉన్నాయని చెప్పుకొని తిరుగుతున్నావు, నాటకాలు ఆడడానికి వంద వాయిస్ మెసేజ్లు వంద మెసేజ్లు పెడతావు నువ్వే మంచి అయిపోవడానికి. ఎందుకురా నీ బతుకు బేవరసోడొచ్చి చచ్చిపో.